మీద విచ్చేసిన జడ్పీటీసీ మాన్సింగ్ గారు, సర్పల్లి సర్పంచ్ చందర్ గారు, సంజీవ్ గారు, ప్లస్ భాస్కర్ రెడ్డి సార్ గారు, లింగారెడ్డి గారు, ఆసిఫ్ మైనారిటీ మండల్ ప్రెసిడెంట్ గారికి, గౌస్ గారికి, అందరికీ మన మండల్ ప్రజలకు నేను విన్నవించుకునేది ఏంటంటే, నేను ఐఆర్ఎస్గా ఉన్నాను. కస్టమ్స్ ఐఆర్ఎస్ ఉండి కూడా మన మండలానికి మొత్తానికి ఆల్ మన ప్రైమరీ స్కూల్స్కు కావాల్సిన పిల్లలకు బెంచ్లు కానీ, పిల్లలకు కావాల్సిన ఫ్యాన్లు కానీ, ప్లస్ మెడికల్ క్యాంపులు అలా నిర్వహించి ముందు నుంచే సేవాభావంలో ఉన్నాను. కాబట్టి నా సేవను గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వము కమిటీ మెంబర్ నాకు కోఆర్డినేట్గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుని కోఆర్డినేట్గా మన నిజామాబాద్ నియోజకవర్గానికి అపాయింట్ చేశారు. ఈ సందర్భంగా నేను మండలం విన్నవించుకునేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వము మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బడుగు వర్గాలకి ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం రాని అప్పటి నుంచి కూడా మనకు ఈ వర్గాలకి అన్ని రకాల సదుపాయాలు, వర్గాన్ని అప్లిఫ్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్న పార్టీ. కానీ మధ్యలో వేరే వేరే పార్టీలు వచ్చి భగవంతుని పేరు చెప్పేసి ప్రభుత్వాన్ని ప్లస్ ప్రజలను రెండు విధంగా విడగొట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ బీజేపీ గవర్నమెంట్ మీకు కాన్స్టిట్యూషనే చేంజ్ చేస్తాం, కాన్స్టిట్యూషన్ ప్రకారము రిజర్వేషన్ తీసేస్తాము అన్నట్టు ప్రచారం చేస్తున్నారు. పద్ధతి ప్రకారము ఎకనామికల్ సిస్టమ్ ప్రకారం రిజర్వేషన్ చేసేస్తాము. రిజర్వేషన్ తీసేస్తే మనకు ఉండే వాళ్ళే 70%లో భారతదేశంలో 75, 70% సామాజిక న్యాయం చేసే ఉద్దేశంతో చేద్దామని వాళ్ళకు ఒక ఎజెండాతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాలానుగుణంగా ఇప్పుడు ఈ 21st సెంచరీలో ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ వచ్చి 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 చాలా తక్కువ పీరియడ్లోనే 5 గ్యారెంటీలను ఇచ్చారు. ఒక గ్యారంటీ యువ న్యాయము, నారీ న్యాయము, రైతు న్యాయము, శ్రామిక న్యాయము, సామాజిక న్యాయము.
ఈ తక్కువ పీరియడ్లోనే యువ న్యాయం ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చారు, గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చేశారు. నారీ న్యాయం అని చెప్పేసి బస్సులు ఫ్రీ, 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, ప్లస్ కరెంటు 200 మాఫీ చేశారు. ఆ విధంగా రుణమాఫీ ఇప్పుడు గవర్నమెంట్ చేయబోతుంది. ప్లస్ ప్రతిరోజు శ్రామిక న్యాయం చేసేసిందంటే 200 నుంచి 400 చేయబోతున్నారు. ప్రతి శ్రామిక కుటుంబంలో ఉద్యోగం రాని వారికి 1,00,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకు సామాజికంగా న్యాయం చేద్దామని. అందుకు సామాజిక న్యాయం ప్రతి వ్యక్తి, ప్రతి వర్గం యొక్క సామాజిక ఆర్థిక సమానత్వం కొరకు గణన ఇప్పుడు 20, 10 సంవత్సరాల నుంచి గణన చేయనే చేయలే. గణన అంటే జనాభా లెక్క చేయకుండా రిజర్వేషన్ ఫాలో అవుతున్నాం. ఈ జనాభా లెక్క ప్రకారం రిజర్వేషన్ చేద్దామని, సామాజిక న్యాయంతో చేద్దామని మన అన్న రేవంత్ అన్న దీనికి 24 గంటలు కష్టపడుతున్నారు. ఈ మనకు సామాజిక న్యాయం చేయడానికి తెలంగాణ ప్రభుత్వము గుర్తు ఇంకోసారి మన నియోజకవర్గం అంటే అసెంబ్లీకి ఎట్లా మనం తెలంగాణ ప్రభుత్వం మార్పు చేశాము, పార్లమెంట్లో కూడా హస్తం గుర్తు కేసేసి సెంట్రల్లో మార్పు తెలంగాణ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటట్టు చేసుకోవాలని నేను ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, ప్లస్ మహేష్ కుమార్ గౌడ్ గారు, థాయర్ భాయ్, మాండ వెంకటేశ్వరరావు గారు, ఇలాంటి పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఇప్పటివరకు ఎంతో సేవ చేశారు. ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ సేవ చేస్తామని ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళ నాయకత్వం ద్వారా ఎన్నుకోబడిన మన జీవన్ రెడ్డి గారికి మీరందరూ సపోర్ట్ చేసేసి కాంగ్రెస్ మన తెలంగాణ నుంచి 17 నుంచి 16 ఎంపీ ఓట్లు వస్తున్నాయి, 16 వస్తున్నాయి. కాబట్టి అందరూ ఇక్కడ మన నియోజకవర్గం కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించాలని నేను ప్రజలకు, మన మండల ప్రజలకు విన్నవించుకుంటున్నాను. జై తెలంగాణ.